ప్రీ మార్కెట్కి సంబంధించిన ప్రధాన అంశాలు చర్చించుకుందాం. ముందుగా మిత్రులందరికీ స్వాగతం. ఈరోజు అక్టోబర్ నాలుగో తారీఖు శుక్రవారం, సెన్సెక్స్ ఎక్స్పైరీ ఉంది. ఒకసారి ఏడిఆర్స్ ఏ విధంగా క్లోజ్ అయినాయి అనేది చూద్దాం. హెచ్డిఎఫ్సి బ్యాంక్ టాప్ లూజర్గా కనపడుతుంది, three point two six percent నెగిటివ్గా క్లోజ్ అయింది. దాని తర్వాత విప్రో, ఐసిఐసిఐ బ్యాంక్ నెగిటివ్లో ఉండగా ఇన్ఫోసిస్, డాక్టర్ రెడ్డీస్ కొద్దిగా బులిష్లో క్లోజ్ అయినాయి. ఇండియన్ ఇండిసెస్ ఎలా పర్ఫామ్ చేసినాయి అనేది మనం చూస్తే టాప్ లూజర్స్లో రియాలిటీ, ఇన్ఫ్రాస్ట్రక్చరు, ఎనర్జీ అనేది కనిపిస్తుంది. మొత్తం మీద అన్నీ కూడా నెగిటివ్లో క్లోజ్ అయినాయి. ఏ ఒక్క సెక్టార్ కూడా గ్రీన్లో అయితే క్లోజ్ అవ్వలేదు. గ్లోబల్గా సెంటిమెంట్ ఎలా ఉంది అనేది మనం చూస్తే హాంకాంగ్ టాప్ లూజర్గా కనిపిస్తుంది, సౌత్ కొరియా నెగిటివ్గా ఉంది. ముఖ్యంగా యూఎస్కి సంబంధించిన futures Dow Jones industrial average future నెగిటివ్గా ఉంది. Europe, Asia market, Japan, U S five hundred, London, అక్కడి నుంచి జర్మనీ దాకా కూడా నెగిటివ్గా క్లోజ్ అవగా రష్యా మాత్రం కొద్దిగా బుల్లిష్లో ట్రేడ్ అవుతుంది. యూఎస్కి సంబంధించిన ఫైవ్ హండ్రెడ్ విక్స్ అనేది రైజ్ అయింది. యూఎస్ మార్కెట్స్లో కొంత అన్సర్టనిటీ ఉందని చెప్పేసి మనం ఎక్స్పెక్ట్ అయితే చేసుకోవచ్చు. సో ఓవరాల్గా మనం చూస్తున్నట్టయితే గ్లోబల్గా నెగిటివ్ సెంటిమెంటే డెవలప్ అవుతున్నట్టు తెలుస్తూ ఉంది. ఎకనామిక్ క్యాలెండర్ విషయానికి వస్తే నిన్నటి రోజున చైనాకి హాలిడే ఉంది. ఎకనామిక్ క్యాలెండర్ విషయానికి వస్తే నిన్నటి రోజున చైనాకి హాలిడే ఉంది మార్కెట్స్కి. యూఎస్కి సంబంధించిన జాబ్లెస్ క్లెయిమ్స్ అయితే పెరిగాయి ఫ్రెండ్స్. అండ్ ఎస్ఎంపీ గ్లోబల్ వాళ్ళు సర్వే చేశారు, పిఎంఐ డేటా రిలీజ్ చేశారు. ప్రీవియస్గా ఏంటంటే ఫిఫ్టీ ఫైవ్ పాయింట్ ఫోర్ ఉంటుంది, అంటే వీళ్ళ యొక్క సర్వీసెస్ సెక్టారు గ్రో అవుతుందని చెప్పేసి ఎక్స్పెక్ట్ చేశారు. బట్ అదైతే గ్రో అవ్వలేదు, కాంట్రాస్ట్ అయిందనమాట. అందుకని ఇది నెగిటివ్గా చూపించడం జరిగింది. అదేవిధంగా ఐఎస్ఎం వాళ్ళు నాన్ మ్యానుఫ్యాక్చరింగ్కి సంబంధించిన పిఎంఐ డేటా రిలీజ్ చేశారు, ఇదైతే పాజిటివ్గా రావడం జరిగింది. అండ్ నాన్ మ్యానుఫ్యాక్చరింగ్కి సంబంధించిన ప్రైసెస్ డేటా కూడా రిలీజ్ చేశారు, ఇదైతే పాజిటివ్గా రావడం అనేది జరిగింది. ఈరోజు కొన్ని ఈవెంట్స్ అనేది ఉన్నాయి. అవి మనం చూసుకున్నట్టయితే యూఎస్కి సంబంధించిన యావరేజ్ అవర్లీ ఎర్నింగ్స్ ఎంత, అంటే గంటకి ఎంత యావరేజ్గా సంపాదిస్తున్నారు అనే డేటా రిలీజ్ అవుతుంది. ఇది వెరీ వెరీ ఇంపార్టెంట్ డేటా. దాని తర్వాత నాన్ ఫామ్ పేరోల్ డేటా అనమాట. అంటే నాన్ ఫామ్ పేరోల్స్ అంటే దీంట్లో కొంతమంది ఎంప్లాయీస్ని ఇంక్లూడ్ చే ఎక్స్క్లూడ్ చేస్తారు. అయితే ఎవరెవరు డేటా కన్సిడర్ చేస్తారంటే ఫామ్ వర్కర్స్ కావచ్చు, private household, non profit employee, military personnel, వీళ్ళ డేటాని కన్సిడర్ చేసుకుంటారు. దాని తర్వాత నిరుద్యోగ సమస్య ఎలా ఉంది అనేది వెరీ వెరీ ఇంపార్టెంట్ డేటా, సాయంత్రం ఆరు గంటలకి రావడం జరుగుతుంది. ఇది యూఎస్కి సంబంధించింది. ఫ్యూచర్ అండ్ ఆప్షన్స్లో ఏ ఒక్క స్టాక్ కూడా రిజల్ట్ అయితే అనౌన్స్ చేయట్లేదు.
దాని తర్వాత కొన్ని స్టాక్స్ అయితే బ్యాన్ లిస్టులోకి వెళ్ళటం అనేది జరిగింది ఫ్యూచర్ అండ్ ఆప్షన్స్లో. Granules, Manappuram, Hindustan Copper, R B L Bank, Birlasoft, Bandhan Bank. So probably I D F C First Bank, Punjab National Bank, G N F C కూడా బ్యాన్ లిస్టులోకి వెళ్ళే అవకాశం ఉంది. వీటిల్లో మనం ఫీచర్స్ అండ్ ఆప్షన్స్ ట్రేడ్ చేయలేం. ఈక్విటీ అంటే షేర్స్ మనం బై అండ్ సెల్ చేసుకోవచ్చు. నిఫ్టీ హీట్ మ్యాప్ అనేది మనం అబ్జర్వ్ చేస్తే ఒక్క జేఎస్డబ్ల్యూ స్టీల్, టాటా స్టీల్, ఓఎన్జీసీని మినహాయించి అన్నీ కూడా నెగిటివ్గా క్లోజ్ అయినాయి. బీపీసీఎల్, శ్రీరామ్ ఫైనాన్స్, టాటా మోటార్స్, ఇక ఇవన్నీ మనం చదవక్కర్లేదు, ఇక్కడ మొత్తం కూడా చాలా నెగిటివ్గా ఉన్నాయి. సిగ్నిఫికెంట్ లాంగ్ బిల్డప్ దేంట్లో జరుగుతుంది అనేది మనం చూస్తే గ్రాన్యూల్స్, జిందాల్ స్టీల్ అనేది కనిపిస్తుంది. సిగ్నిఫికెంట్ షార్ట్ కవరింగ్ దేంట్లో కనిపిస్తుంది అంటే పెట్రోనెట్లో కనిపిస్తుంది. సో పెట్రోనెట్ నిన్న ఫైవ్ పర్సెంట్ పైన క్లోజ్ అయింది, five point seven three percent పైన. సో ఎవరైతే షార్ట్ చేశారో వాళ్ళు సిగ్నిఫికెంట్గా రికవర్ చేసినట్టు తెలుస్తుంది. సిగ్నిఫికెంట్ షార్ట్ బిల్డప్ విషయానికి వస్తే Dabur, G M R Infra, P F C, Godrej Properties, I R C T C అనేది కనిపిస్తుంది. ఆ సిగ్నిఫికెంట్ లాంగ్ అన్వైండింగ్ అంటే లాంగ్ తీసుకుని వాళ్ళు ఎగ్జిట్ అయిపోతున్నారు కొద్ది ప్రాఫిట్లో అనుకోవచ్చు. అట్లా Hind Petro, B P C L, I O C, Eicher Motors, Maruti అనేది కనిపిస్తూ ఉన్నాయి. ఇక టోటల్గా ఫీచర్స్ ఏ విధంగా ఉన్నాయనేది మనం చూసుకున్నట్లయితే వాళ్ళు ఎటు సైడ్ ఉన్నారు అనేది షార్ట్ సైడ్ ఏమో fifty six point six seven percent, ఆ సిగ్నిఫికెంట్ షార్ట్స్ ఏమో thirty two point seven eight percent కనిపిస్తుంది. లాంగ్స్ మొత్తం మీద eight point eight nine percent, significant long one point six seven percent కనిపిస్తుంది. సో ఫ్రెండ్స్, ఇక్కడ మనం చూసుకున్నట్టయితే చూడండి, ఫ్యూచర్స్ యొక్క వాల్యూమ్స్ మనకి నిన్న పెరిగాయి, హ్యూజ్గా పెరిగినాయి. లాస్ట్ త్రీ డేస్ నుంచి కూడా తగ్గాయి. నిన్న పెద్ద ఈవెంట్ ఉంది కాబట్టి హెవీగా వాల్యూమ్స్ అనేది ట్రేడ్ అయినట్టు తెలుస్తుంది. బట్ ఫ్రెండ్స్, ఓపెన్ ఇంట్రెస్ట్ అనేది మనం చూసుకున్నట్టయితే లాస్ట్ ఫోర్ డేస్ నుంచి కూడా తగ్గుతూ వస్తుంది. ప్రైస్ తగ్గుతుంది, ఓపెన్ ఇంట్రెస్ట్ తగ్గుతుంది. కాబట్టి ఇంటర్ప్రిటేషన్ మనం ఏం అండర్స్టాండ్ చేసుకోవచ్చు అంటే ఎవరైతే లాంగ్ ఉన్నారో వాళ్ళు ఎగ్జిట్ అవుతున్నారు అనేది అర్థమవుతుంది. సో రెండు విధాలుగా మార్కెట్ అనేది కిందకు వెళుతుంది. ఒకటేమో షార్ట్ చేసినా వెళుతుంది ఫ్రెష్గా, లేకపోతే ఉన్న వాళ్ళు ఎగ్జిట్ అయిపోయినా డిమాండ్ లేక ఏంటంటే మార్కెట్ కిందకు వెళ్ళడం అనేది జరుగుతుంది. పార్టిసిపెంట్ వైజ్ డేటా అనేది మనం చూసుకున్నట్టయితే ఎఫ్ఐఎస్ అన్నిట్లో ఇండెసిసివ్గా ఉన్నారు. సిగ్నిఫికెంట్ షార్ట్ అయితే స్టాక్స్లో తీసుకున్నారు ఫ్రెండ్స్. ప్రొప్రైటరీ విషయానికి వస్తే వీళ్ళు స్టాక్ ఫీచర్ బై చేశారు, I mean long ఉన్నారు, ఇండెక్స్ ఆప్షన్స్ ఏం షార్ట్ చేశారు. క్లయింట్ విషయానికి వస్తే అన్నిట్లో కూడా బుల్లిష్గా ఉన్నాడు. డిఐఎస్ ఇండెక్స్ ఫీచరు బుల్ బేరిష్గా ఉన్నారు, స్టాక్ ఫీచర్స్లో బేరిష్గా ఉన్నారు, స్టాక్స్లో మాత్రం బుల్లిష్గా ఉన్నారు. మొత్తం మీద ఎఫ్ఐఎస్ పదిహేను వేల రెండు వందల నలభై మూడు కోట్లు క్యాష్ మార్కెట్లో సెల్ చేశారు. డిఐఎస్ ఏమో పన్నెండు వేల తొమ్మిది వందల పద్నాలుగు కోట్లు క్యాష్ మార్కెట్లో బై చేశారు. నిన్న ఎఫ్ఐఎస్ సెల్ చేస్తే డిఐఎస్ బై చేసినట్టు తెలుస్తూ ఉంది.
ఇక ఇంపార్టెంట్ లెవెల్స్ ఎక్కడ కూడా మన సపోర్ట్ అయితే తీసుకోవట్లేదు. ఇరాన్ ఇజ్రాయెల్ యొక్క geo political issue, Middle East Middle East tensions దీనివల్ల సో ప్రస్తుతానికి మనం ఉన్న ఇమీడియట్ సపోర్టు ఇరవై ఐదు వేల నూట నలభై రెండు అని చెప్పేసి చెప్పుకోవచ్చు అప్రాక్సిమేట్గా నిఫ్టీలో. ఒకసారి సెన్సెక్స్ చూద్దాం, ఎక్స్పైరీ ఉంది కాబట్టి ఏ విధంగా ఉంది అనేది ఒకసారి చూద్దాం. సో మా మార్నింగ్ ఏమైందంటే నిన్న గ్యాప్ డౌన్ అయింది, పైకి వెళ్ళింది, పైకి వెళ్ళిన దగ్గర నుంచి కూడా కంటిన్యూస్గా సెల్లింగ్ చేస్తూ వస్తున్నారు. ప్రస్తుతానికి మనకు ఒక ఇమీడియట్ సపోర్ట్ ఎనభై రెండు వేల రెండు వందల ముప్పై ఏడు, ప్రాబ్లీ గ్యాప్ డౌన్లు ఇవన్నీ కూడా ఫెయిల్ అయిపోతాయి. సో ఒకసారి బ్యాంక్ నిఫ్టీ అనేది కూడా చూద్దాం. Bank Nifty market gap down అయ్యి వెళ్ళిపోతూ ఉందనుకోండి, మనం ఈ సపోర్ట్స్ అనేది ప్రాబ్లీ నిన్న వీక్లీ సపోర్ట్ కూడా బ్రేక్అవుట్ అయిపోయింది బ్యాంక్ నిఫ్టీలో. సో ప్రస్తుతానికి మనకి రౌండ్ నెంబర్ అనేది తీసుకున్నట్టయితే యాభై ఒక్క వేల ఐదు వందలు ప్రస్తుతానికి వాచ్ చేయాలి. మార్కెట్ ఫాలో అవుతున్నప్పుడు ఫ్రెండ్స్ సపోర్ట్ కంటే కూడా మనం రెసిస్టెన్స్ మీద ఎక్కువ ఫోకస్ చేయాల్సిన అవశ్యం ఉంటుంది. ఇండియా విక్స్ అనేది మనం చూసుకున్నట్టయితే nine point eight six percent పెరిగింది. ఎందుకు పెరిగిందంటే మార్కెట్లో అన్సర్టనిటీ పెరుగుతుంది, మార్కెట్ కిందకి వెళుతుంది, చాలామంది ఆప్షన్స్ అనేది ప్రాబ్లీ హెడ్జింగ్ కోసం వాటి కోసం బై చేసి ఉండొచ్చు పోర్ట్ఫోలియోని ప్రొటెక్ట్ చేసుకోవడానికి. బట్ ఎనీహౌ ఇక్కడ ఆప్షన్ ప్రీమియమ్స్ అయితే పెరిగి ఉంటాయి, ఎందుకంటే నైన్ పాయింట్ ఎయిట్ సిక్స్ అంటే చాలా ఎక్కువ. ఇక డాలర్ ఇండెక్స్ స్ట్రెంత్ అవుతుంది. సో మొన్న ఇక్కడ స్ట్రగుల్ అయింది హండ్రెడ్ రేంజ్లో, అక్కడ నుంచి కూడా స్లోగా వన్ నాట్ టూ దిశగా ఏంటంటే డాలర్ ఇండెక్స్ అనేది ట్రావెల్ చేస్తుంది. యుఎస్ మార్కెట్స్ మనం చూసుకున్నట్టయితే ఆ యొక్క ఫీచర్స్ అనేది సిఎఫ్డీస్ అనేది అబ్జర్వ్ చేస్తే last couple of days weeks నుంచి కూడా స్ట్రగుల్ అవుతుంది నలభై రెండు వేల రెండు వందల యాభై దగ్గర. అక్కడ నుంచి కూడా ఈరోజు ప్రస్తుతం మనం చూస్తున్న సమయానికి కొంత నెగిటివ్గా అయితే ట్రేడ్ అవుతుంది. ఈ ఫ్రెండ్స్ మనకి ఇంపార్టెంట్ సపోర్ట్స్ వచ్చేసరికి సెవెన్ ఎయిట్ సిక్స్ కనిపిస్తుంది. ప్రాబ్లీ ఆ లెవెల్ బ్రేక్అవుట్ అయిందంటే డబుల్ బోర్డు అనేది క్రియేట్ చేసే అవకాశం ఉంది. ఈ లెవెల్ కూడా వాచ్ చేయొచ్చు, ఎందుకంటే న్యూస్ ఫ్లో నెగిటివ్గా ఉంది కాబట్టి. ఇక బ్యాంక్ నిఫ్టీ సిచ్యువేషన్ కూడా అదే కనిపిస్తుంది. ప్రస్తుతానికి యాభై ఒక్క వేల నాలుగు వందల డెబ్బై నాలుగు, ఎందుకంటే రౌండ్ నెంబర్ కూడా ఉంది ఇక్కడ యాభై ఒక్క వేల ఐదు వందలు, ఇది మనం వాచ్ చేయాల్సి ఉంటుంది. స్టిల్ ఏంటంటే మనకు three hundred and fifty points down side room అనేది కనిపిస్తుంది. ఇక ఫ్రెండ్స్ మనం చూసుకున్నట్టయితే గిఫ్ట్ నిఫ్టీ ప్రస్తుతానికి ఇరవై ఐదు వేల నాలుగు వందల తొమ్మిది దగ్గర రఫ్గా నాలుగు వందల పది దగ్గర ట్రేడ్ అవుతుంది. సో నిన్న నెగిటివ్ క్లోజ్ అయింది, మళ్ళీ గ్యాప్ డౌన్ జరిగింది. ఇక్కడ చూడండి గ్యాప్ డౌన్ జరిగిన తర్వాత కూడా కిందకు వెళుతూ ఉంది. సో మన నిఫ్టీ ఫ్యూచర్ ఎక్కడ క్లోజ్ అయింది అనేది చూస్తే ఇరవై ఐదు వేల నాలుగు వందల డెబ్భై ఐదు. సో రఫ్గా మనకి ఒక అరవై ఐదు పాయింట్లు అయితే నెగిటివ్గా ఉంది. Based on the GIFT Nifty మనం ఆ గ్యాప్ డౌన్ అయితే ఎక్స్పెక్ట్ చేసుకోవచ్చు. ఏది మన నిఫ్టీ గ్యాప్ డౌన్ అవుతుంది. సో ప్రాబబ్లీ ఒక నైంటీ పాయింట్స్ దాకా కూడా ప్రాబబిలిటీ ఉంది, ఎందుకంటే మనం దీంట్లో ఒక thirty points twenty points add చేయాల్సిన అవసరం ఉందన్నమాట. సో ప్రస్తుతం ఉన్న సిచ్యువేషన్ అది. కొన్ని stocks Bajaj Finance, Aarti Drugs, Shilpa Medicare, C E S C, Ola Electric, Diffusion Engineers అనేది న్యూస్లో ఉన్నాయి. ఈ లింక్ అనేది నేను టెలిగ్రామ్లో షేర్ చేస్తాను friends. Bank Nifty daily time ఫ్రేమ్లో చూసుకున్నట్టయితే స్ట్రాంగ్ సెల్ అనేది సజెస్ట్ చేస్తుంది. థర్టీ మినిట్స్ కావచ్చు, ఫిఫ్టీన్ మినిట్స్ కావచ్చు, అన్ని టైం ఫ్రేమ్లో. నిఫ్టీ ఫిఫ్టీ మనం చూసుకున్నట్టయితే సెల్ అనేది సజెస్ట్ చేస్తుంది డైలీ ఫ్రేమ్లో. థర్టీ మినిట్స్లో, ఫిఫ్టీన్ మినిట్స్, ఫైవ్ మినిట్స్లో మనం చూసుకున్నట్టయితే స్ట్రాంగ్ సెల్ అనేది సజెస్ట్ చేస్తుంది based on the oscillators and indicators. So anyhow friends, ప్రస్తుతానికి war escalations, Middle East tensions ఇవన్నీ ఉన్నాయి కాబట్టి మనం స్టిల్ బేరిష్ సైడే పొజిషన్స్ అనేది ప్లాన్ చేసుకుంటే బాగుంటుంది అనేది నా అభిప్రాయం. That is all about pre market report friends. Friends, మీ యొక్క లైక్ ద్వారా సపోర్ట్ అనేది తెలియజేయండి. మరొక ఇంట్రెస్టింగ్ ఎపిసోడ్తో మళ్ళీ కలుసుకుందాం. Stay tune. ధన్యవాదాలు.